నమస్తే అండి, మా కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా నమస్కారం అండి. ఇప్పుడు మనం చూస్తున్నది బెరా బెనారస్లో మొత్తం గోల్డ్ జరీ గోల్డ్ జరీతో మొత్తం అంతా కూడా బుటీ వచ్చిన సారీ. మీరు సారీ చూసుకున్నట్లయితే ఇంకు బ్లూ మీద మొత్తం కూడా గోల్డ్ జరీ బుటా ఇవ్వడం జరిగింది. బోత్ సైడ్ కూడా మనకు మొత్తం కూడా గోల్డ్ జరీతో మనకు డిజైన్ ఇవ్వడం జరిగింది. సురేష్ ఉప్పాడ సారీస్ అనేది ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లాలో పిఠాపురం నియోజకవర్గానికి తొమ్మిది కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుందండి. కాకినాడకి పంతొమ్మిది కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అదేవిధంగా అన్నవరంకి ఫార్టీ కిలోమీటర్ డిస్టెన్స్, సామర్లకోటకు పంతొమ్మిది కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. సురేష్ ఉప్పాడ సారీస్ అనేది అతిపెద్ద చేనేత హోల్సేల్ అండ్ రిటైల్ వస్త్రాలయం అండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇంకు బ్లూ మీద మొత్తం అంతా కూడా మీకు పళ్ళు వచ్చి ఉన్నది. మొత్తం అంతా కూడా గోల్డ్ డిజైన్ ఇవ్వడం జరిగింది. మొత్తం అంతా కూడా ఇది బెనారస్ వచ్చిన డిజైన్. మొత్తం సారీ అంతా కూడా మీకు చూసుకున్నట్లయితే మొత్తం గోల్డ్ జరీ ఇవ్వడం జరిగింది పళ్ళు వచ్చి. ఇంకా మీకు సారీ అంతా చూసుకున్నట్లయితే ఇంకు బ్లూ మీద మొత్తం అంతా కూడా బుట్టి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎప్పుడైనా ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లాలో ఉండే సురేష్ ఉప్పాడ సారీస్ విచ్చేసినట్లయితే ఎన్నో అద్భుతమైన సారీస్ ఉంటాయి. కాబట్టి మీరు ఒక్కసారి ఉప్పాడ సారీస్ మీరు విచ్చేసినట్లయితే కొత్త కొత్త మోడల్ సారీస్ అనేది ఎప్పటికప్పుడు సురేష్ ఉప్పాడ సారీస్ తయారు చేస్తుంది. కాబట్టి మీరు ఒక్కసారి ఉప్పాడలో ఉండే సురేష్ ఉప్పాడ సారీస్ ని విజిట్ చేసినట్లయితే మీకు ఎన్నో అద్భుతమైన సారీస్ ఉంటాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా ఉప్పాడలో ఉన్న సురేష్ ఉప్పాడ సారీస్ ని విజిట్ చేయండి. అదేవిధంగా మీకు ఉప్పాడలో ఓన్లీ జామ్దాని సారీసే కాదు, మొత్తం పూర్తిగా కూడా మీకు దేశంలో అన్ని రాష్ట్రాల్లో ఉండే హ్యాండ్లూమ్ సారీస్ అన్ని కూడా ఉంటాయి. ఐదు వేల నుంచి ఐదు వేల వరకు ఉండే పట్టు పెట్టుబడి చీరలు, అదేవిధంగా ఐదు వేల నుంచి ఐదు లక్షల వరకు ఖరీదు చేసే వెడ్డింగ్ సారీస్ అన్ని కూడా ఉంటాయి. కాబట్టి మీరు ఒక్కసారి ఉప్పాడలో ఉన్న సురేష్ ఉప్పాడ సారీస్ని విజిట్ చేసినట్లయితే మీకు ఎన్నో అద్భుతమైన సారీస్ ఉంటాయి. సారీ అంతా కూడా మీకు ఇలా గోల్డ్ బుటీ వచ్చి ఉంటుంది. మనకి పళ్ళు వచ్చి మొత్తం కూడా గోల్డ్ జరీతో మొత్తం డిజైన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఒకసారి ఉప్పాడలో ఉన్న సురేష్ ఉప్పాడ సారీస్ని విజిట్ చేయండి. ఇలాంటి అద్భుతమైన అన్ని సారీస్ కూడా మీకు ఎన్నో రకాల సారీస్ ఉంటాయి. నమస్తే, thank you.